ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, లక్కీ ఛాన్స్ ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి క్యాబినెట్ విస్తరణలో నలుగురు పేర్లు కొత్త మంత్రులుగా అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆప్షన్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. త్వరలోనే తెలంగాణ కేబినెట్ విస్తరణ ఉన్నట్లు సమాచారం అయితే అందుతుంది. తెలంగాణ అసెంబ్లీ ఆ సమావేశంలో సాధించిన సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారట. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సమాచారం మేరకు బీసీ, ముదిరాజులకు అలాగే మైనార్టీలకు కలిపి నలుగురికి అవకాశం రేవంత్ రెడ్డి అనుకుంటున్నారట. అది కూడా ఆదిలాబాద్ ఆదిలాబాదు, నిజామాబాద్ జిల్లాలో వారికి ప్రాధాన్యత అవకాశం ఉంది. తొలి మంత్రి వర్గంలో చోటు దక్కని సీనియర్ కాంగ్రెస్ నేతలు ఇప్పుడు మంత్రి పదవి కోసం లాబింగ్లు చేస్తున్నారట. ఇక ఫైనల్ గా కాంగ్రెస్ అధిష్టానం ఎవరికి అవకాశం ఇస్తుంది అనేది చూడాలి. మొత్తానికి నలుగురు పేర్లు అయితే ఇవ్వబోతున్నారు. ఇక దీంట్లో సీనియర్ నేతలు కూడా ఉండబోతున్నారా అంటే మంత్రి పదవి దక్కని వారికి గెలుపులు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరైతే ఎవరికి బాధ్యతలు ఇచ్చారో వాళ్ళు ఖచ్చితంగా నెరవేరిస్తే ఇలాంటి అవకాశాలు కూడా వస్తాయని చెప్పేసి పలు సమావేశాల్లో కూడా కేంద్ర మంత్రి అవుతారని చెప్పేసి మీ నియోజకవర్గాన్ని ఈ వ్యక్తి మంత్రి చేస్తానని భరోసా ఇవ్వడం, ఇంకా కొన్ని అయితే రాజకీయంగా నడిచాయి. మరి ఇప్పుడు తెరమీకి కొత్తగా కాంగ్రెస్ లో అయితే నలుగురికి అయితే అవకాశం అయితే ఇవ్వబోతున్నట్లు, ముదిరాజులకు అదే విధంగా బీసీ వర్గానికి, మైనార్టీ వర్గానికి అయితే ఇవ్వబోతున్నట్లు ఆ వార్తలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. వీటికి సంబంధించి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏదైనా ఛాన్స్ అయితే ఉన్నట్లు దీనిపైన ఫైనల్ గా అధిష్టానం అయితే అవకాశం అయితే ఎవరు నిర్ణయిస్తారన్నది తెలియాల్సి అయింది. మరి కొంత ఆ రోజులు అయితే వెయిట్ చేయాల్సింది అంటున్నారు రాజకీయ నిపుణులు. మొత్తానికి వీరందరికీ కూడా నలుగురికి అవకాశం అంటే లక్కీ ఛాన్స్ అనే అనుకోవచ్చు అంటున్నారు రాజకీయ నిపుణులు.